ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో తులసి మొక్క తులసి మొక్క పెంచుకుంటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తక్కువేమీ కాదు, ఖచ్చితంగా పెంచాలి. తులసి మొక్క ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు అందిస్తుంది. అందుకే ఖచ్చితంగా దానిని పెంచుకుంటున్నాం. తులసి మొక్క ఇంట్లో ఉంటే కలిగే ఉపయోగాలు ఎన్నో మరెన్నో. నేను ఈ వీడియోలో మా దగ్గర పెంచుకున్న, మా గార్డెన్లో ఉన్న తులసి మొక్క హారం అయితే ఇలా కుట్టానండి. తులసి మొక్క తీసుకొని నేను తులసి మొక్కలో ఉన్న అన్ని కొమ్మలు కూడా ఇలా కట్ చేసుకొని శుభ్రంగా నీట్గా ఇలా మాలైతే చక్కగా కట్టుకోవచ్చు. అంతేకాకుండా తులసి వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. తులసి ఆరోగ్య సంరక్షణ పరంగా చాలా సహాయపడుతుంది. ఇది చాలా ప్రయోజనాలను కలిగిస్తుంది. అయితే ఇంటి బయట లేదా ఇంటి లోపల తులసిని పెంచడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాము. ఔషధ వైద్యం చేసే గుణాల కారణంగా తులసిని మూలికల రాణి అని పిలుస్తారు. ప్రధానంగా హిందూ గృహాలలో కనిపించే ఈ మొక్కను వివాహిత జంటలు ఆనందకరమైన సంపన్నమైన వైవాహిక జీవితం కోసం పూజిస్తారు. అయితే ఇది కాకుండా తులసి ఉనికి కుటుంబంలో శ్రేయస్సు, సంతోషాన్ని తెస్తుంది. హిందూ కుటుంబాలలో మతపరమైన ప్రాముఖ్యతతో పాటు ఈ మొక్క శరీరం రోగనిరోధక శక్తిని పెంచడంలో, బలోపేతం చేయడానికి, బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్లకు, ఇతర ఆరోగ్య ప్రయోజనాలకు వ్యతిరేకంగా పోరాడే సామర్థ్యాన్ని కలిగి ఉంది. తులసిని పెంచడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. ఒత్తిడిని తగ్గిస్తుంది. ప్రస్తుతం ఉన్న సమస్య అందరికీ పని ఒత్తిడి. ఈ సమయంలో అనేక ఆరోగ్య సవాళ్లలో ఒత్తిడి ఒకటి. దాన్ని పరిష్కరించడానికి మనకు తులసి మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది స్వచ్ఛమైన గాలితో ఇంటిని నింపుతుంది. అదే సమయంలో ఆరోగ్య సవాళ్లను కలిగించే ఒత్తిడిని అధిగమించడానికి తులసి నీటిని తాగడం మంచిది. దీని ద్వారా మీరు అనేక అసౌకర్యాలను తొలగించుకోవచ్చు. ఇది మీ రోగాన్ని నయం చేస్తుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, మెరుగైన మానసిక స్థితిని కూడా అందిస్తుంది. ఇంకా రెండవదంటారా దోమలు. దోమలు చాలా మనకి ఆరోగ్యానికి హాని చేస్తున్నాయి కాబట్టి ఈ తులసి మొక్కల ఆకులు దోమల వికర్షకం అంటారు. ఈ మొక్క కీటకాలను, దోమలను దూరం చేస్తుందని ఇంటి లోపల తులసి మొక్కను పెంచుకోవడం మంచి ఆలోచనే. తులసిని ఇంటి లోపల ఉంచడం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా వర్షాకాలంలో దానిని నాటడం, పెంచడం బెటర్ ఆప్షన్ అని చెప్పవచ్చు. ఆక్సిజన్ అందిస్తుంది.
మన పడక గదిలో తులసి ఉండడం వల్ల ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది. ఇది రోజు ఇరవై గంటల ఆక్సిజన్ను విడుదల చేసే మొక్క. పర్యావరణం నుండి carbon monoxide, carbon dioxide, sulphur dioxide వంటి హానికరమైన వాయువులను గ్రహిస్తుంది. అందుకే ఇంట్లో తులసిని పెంచుకోవడం మంచిది. ఇది శ్వాస సమస్యలను పరిష్కరించడంలో కూడా సహాయపడుతుంది. ఇంకా మానసిక స్థితి మానసిక స్థితిని మెరుగుపరచడానికి తులసి ఉత్తమమైనది. ఇది మంచి మూడ్ బూస్టర్ అనడంలో సందేహం లేదు. ఇది మీకు ప్రతిరోజు ఇచ్చే ప్రయోజనాలు తక్కువేమీ కాదు. ఉదయాన్నే లేచి ఒక గ్లాసు తులసి వాటర్ తాగడం వల్ల, అలవాటు చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యకరమైన మానసిక స్థితిని, ఆలోచనకు తులసి ఉత్తమమైనది. ఇంకా రోగనిరోధక శక్తి రోగనిరోధక శక్తిని పెంచడంలో తులసి ఎంతగానో సహకరించి వ్యాధులతో పోరాడి మనకు జబ్బు, దగ్గు, జ్వరం ఉంటే కొన్ని తులసాకులతో టీ చేయవచ్చు. మీరు ఒక్క గ్లాస్ నీటిలో తులసాకులు మరిగించడం ద్వారా తులసి మిశ్రమాన్ని సిద్ధం చేసుకోవచ్చు. ఇది గొప్ప రక్తశుద్ధి, కొలెస్ట్రాల్ను తగ్గించడంలో గ్రేట్గా సహాయపడుతుంది. ఇంకా ఇప్పుడు రెగ్యులర్గా ఎక్కువగా వస్తున్న సమస్య కిడ్నీలో స్టోన్స్. కిడ్నీలో రాళ్లకు కూడా మంచి తులసి ఆకులైతే మంచిగా సహాయపడతాయి. తులసి ఆకులతో చేసిన రసంలో ఒక టీ స్పూన్ తేనె కలిపి రోజు తాగాలి. దీని ద్వారా మీ కిడ్నీ స్టోన్ని పరిష్కరించవచ్చు. తులసి ఆరోగ్య ప్రయోజనాలు ఇలా చాలా ఉన్నాయి. అందుకే మన ఇంటి దగ్గర తులసి పెంచుకోవడం చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు ఉపయోగించడం వల్ల ఆరోగ్యపరంగా గొప్ప ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్కను పెంచుకొని అందులో ఉన్న ఉపయోగాలను కూడా ఉపయోగించుకొని, అలాగే పూజకు కూడా విష్ణువుకి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తులసిని దేవునికి కూడా పూజిస్తూ, ఆరాధిస్తూ, మనం కూడా అప్పుడప్పుడు సేవిస్తూ ఉంటే మనకి ఆరోగ్య ప్రయోజనాలు, మనం ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో తోడ్పడుతుంది ఈ తులసి మొక్క. మీ ఇంట్లో కూడా తులసి మొక్క ఉందా? ఎన్ని ఉన్నాయి? కమెంట్ ద్వారా తెలియచేయండి. నేనైతే ఇంటి ముందర ప్యాసేజ్లో పూజించడానికి పెట్టుకున్నాను రెండు. కింద అయితే ఎక్కువగా ఇంటికి అటువైపు ఇటువైపు మా గార్డెన్లో అంతా కూడా తులసి మొక్కను పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా ఎన్ని ఉన్నాయో కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.
Finally నేను కట్టిన తులసి హారం మీకు నచ్చిందా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. తులసి హారం ఎంతమందికి నచ్చింది? ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.